నిరంజన పరమం సామ్యముపైతి అని ఉంది. అంటే ఏమర్థం? జీవుడు ఇతరమైన సాంగత్యాలు సంఘాలన్నీ విదలాడి నిరంజనుడై పరమం సామ్యం అంటే పరమాత్మతో పోలికను పొందుతాడు, పరమాత్మ లాంటి వాడు అవుతాడు అని ఉంది కదా మీ ఉపనిషత్తేగా. అది చెప్పు. జీవుడు బ్రహ్మతో సాదృశ్యాన్ని పొందుతాడు, బ్రహ్మ కాదు. సాదృశ్యం అంటే ఏమర్థం? ఒకదానికే నేను నాలాగున్నాను ఎవడైనా అంటాడా? నేను నాలాగే కాదు, నేను ఫలానా వాళ్ళలాగా ఉన్నాను అంటే తే కొంత తేడా ఉండాలి, కొంత పోలిక ఉండాలి, అప్పుడే సాదృశ్యం ఉంటుంది. అంటే తేడా లేకుండా ఒకే వస్తువు అది అది దానిలాగే ఉంది, నువ్వు నువ్వులాగే ఉన్నావు, నేను నేను అలాగే ఉన్నాను అని అనరు ఎవడు. ఒకే వస్తువుకి పోలిక ఉండదు. ఇప్పుడు సాదృశ్యం పరమం సామ్యం ఉపైతి అని ఉపనిషత్తు అంటోంది కనుక సామ్యం పొందుతోంది అంటే సామ్యము అంటే భేదం ఉంది అని అర్థం. జీవుడు వేరు, బ్రహ్మ వేరు. ఈ జీవుడు బ్రహ్మలో బ్రహ్మతో పోలికని పొందుతాడు, బ్రహ్మ లాంటి వాడు అవుతాడు అని చెబుతోంది. ఎప్పుడు పుణ్యపాపే విధూయ, వీడికి ఉండేటువంటి పుణ్యపాపాలు పోగొట్టుకుని వీడు బ్రహ్మ లాంటి వాడు అవుతాడు. మరొక వాక్యం ఎదరొస్తుంది మనకి, ద్వాసుపర్ణ సయుజా సఖాయ సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనస్నన్యో అభిచాకసీతి అని మంత్రం ఉంది. అంటే ఓ చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయట. ఓ పక్షి బాగా అన్నీ బాగా తింటోంది ఫలాలన్నీ, రెండోది ఏమీ తినకుండా చాలా బలంగా ప్రకాశిస్తూ ఉందిట. ఏమీ తినకుండా బలంగా ప్రకాశించేవాడు ఎవరు? అన్నీ తింటూ కూడా బల బాగా బక్కచిక్కులు ఉన్నవాడు ఎవడు అంటే జీవుడు. వీడు కర్మఫలాన్ని, పిప్పలం అనేదానికి కర్మఫలం, కర్మఫలమైన పుణ్యపాపాలని అనుభవిస్తూ వీడున్నాడు. అదే చెట్టు మీద ఏ కర్మలకి ఫలాలకి సంబంధం లేకుండా హాయిగా సుఖంగా ఎప్పుడూ చిద్రూపుడుగా ఆనందరూపుడుగా ఉండే పరమాత్మ ఉన్నాడు. ఆయనకి కర్మఫలాలతో సంబంధమే లేదు అని వాక్యం ఉంది. తయోరన్య పిప్పలం స్వాద్వర్తి అనశ్నన్ అన్య అభిచాకసీతి, ఏమీ తినకుండా వాడు ప్రకాశిస్తున్నాడు, వీడు కర్మఫలాల్ని బాగా భోజనం చేస్తున్నాడు అంటే అనుభవిస్తున్నాడు అని. అంటే ఇద్దరున్నారు. మరి ఇద్దరున్నారని చెప్తే అద్వైతం ఎక్కడొచ్చింది? మీ వేదాలే చెప్తున్నాయి కదా వేదాన్ని, ఇంక అద్వైతం ఎక్కడొచ్చింది అని అడుగుతున్నాడు మండన మిశ్రులు. చేత పరమం సామ్యముపైతి అని అంటే అక్కడ పట్టుకున్నారు ఆచార్యుల వారు. ఆయన సామ్యం అంటే బాగానే ఉంది, పోలిక అంటే ఏ పోలిక చెప్తారు? కాకి కోకిల్లాగా ఉంది లేదా కోకి కాకిల్లాగా ఉంది అంటే బాగుంది, కాకి హంసలాగా ఉంది అంటారా కదండి? ఏది పోలిక దేంతో? ఆయన ఏనుగులాగా ఉన్నాడండి, ఈయన పాములాగా ఉన్నాడండి అంటే ఏమర్థం? పావులా సన్నగా సన్నగా పొడుగ్గా ఉంటే పాములాగా ఉన్నాడండి అంటాం. లావుగా బాగా బలంగా ఎత్తుగా ఉంటే ఏనుగులాగా ఉన్నాడు. పోలిక ఏదో ఉండాలిగా. ఏ ధర్మాన్ని బట్టి నువ్వు దానికి దీనికి పోలిక చెబుతున్నావు? జీవుడు బ్రహ్మలాంటి వాడు, లేదా బ్రహ్మ జీవుడు లాంటి వాడా, జీవుడు బ్రహ్మ లాంటి వాడా? ఈ పోలిక ఎవరితో ఎవరికి పోలిక చెప్తున్నావు? నీ ముఖం చంద్రబింబంలాగా ఉంది అంటావా, చంద్రుడు నీ ముఖంలాగా ఉన్నాడు అంటావా?
అండంలోనే తేడా కనిపిస్తుందిగా. ఎలాగుందండి నా ముఖంలాగా ఉందండి అంటే అది గౌరవం చెప్పినట్టు కాదుగా. అంటే పెద్ద వస్తువుని చిన్న వస్తువుతో పోలిక చెప్పకూడదు, పెద్ద వస్తువుతో పోలిక చెప్పాలి చిన్న వస్తువుకి. అప్పుడు దీనికి గౌరవం పెరుగుతుంది. నీ ముఖం చంద్రబింబంలాగా ఉంది అంటే పోలిక పెరుగుతుంది. అలాగే జీవుడు బ్రహ్మలాగా ఉన్నాడు అంటే బాగుంది. అప్పుడు జీవుడికి బ్రహ్మకి ఉండే సమాన ధర్మం ఏది? ఆయనలోనూ ఈయనలోనూ ఉండేటువంటి కామన్ ఫ్యాక్టర్ ఏదైనా చెప్పాలి. అప్పుడు కానీ పోలిక చెప్పడం కుదరదు. ఏం చెప్తావు అని అడిగాడు. జీవుడికి బ్రహ్మకి సమాన ధర్మం ఏది అంటే ఏముందండి, మీరు చెప్పిందే కదా చైతన్యం అన్నారుగా. ఆయన చేతనుడు, ఈయన చేతనుడు, ఓకే ఒప్పుకుంటాం. తర్వాత చేతనత్వం ఉందా లేదా సార్వజ్ఞ సార్వాత్మ్యముఖైర్గుణైర్వా, సర్వజ్ఞత్వము సర్వాత్మత్వము అంతా తానే అయి ఉండుట, అన్నీ తెలిసి ఉండుట, సత్య సంకల్పత్వం, ఇలాంటివన్నీ ధర్మాలు పరమేశ్వరుడు యందు ఉన్నాయి. అవన్నీ వీడికి ఉన్నాయంటవా? కేవలం చేతనత్వం, ఆయన చేతనుడు నేను చేతనుడు. పర్వతే పరమాణువుచ పదార్థత్వం వ్యవస్థితం అని ఉంది. పరమాణువు పర్వతం లాంటిది అండి. ఎందువల్ల ఇది ఒక పదార్థం, అది ఒక పదార్థం అంటారా ఎవడైనా? ఇది ఒక పదార్థం అన్నంత మాత్రాన పరమాణువు పర పర్వ పర్వతం లాంటిది అవుతుందా? పర్వతము పదార్థమే, పరమాణువు పదార్థమే. కానీ రెండిట్లోనూ పదార్థత్వం ఉన్నంత మాత్రాన ఆయన మనిషే నేను మనిషే అంటే, నేను జగద్గురువు లాంటి వాడిని అండి అంటే ఎవడు అంగీకరిస్తాడు? ఆయన ఎక్కడ మహామేరునగ ధీరులు ఆయన, మనం సామాన్యమైన వ్యక్తులం, మనం మేమందరం మనుషులమే కదా అంటే అర్థమేముంది అల్లో? చేతనత్వేన సామ్యం చెప్పడం కుదురుతుందా? కించేతనత్వేన వివక్తి సామ్యం సార్వజ్ఞ సార్వాత్మ్యముఖైర్గుణైర్వా అంటే కాదండి చేతనుడు. ఇది నువ్వు చెప్పాల్సిన పని ఉందా? జీవుడు చేతనుడు, బ్రహ్మ చేతనుడు అనే మాట తత్వమసి అని వాక్యం చెప్పాలా? చేతనుడు అనే మాట తెలీదా? ఆద్య సర్వప్రసిద్ధమైన వస్తువు చేతనుడు అనే మాట తెలుస్తూనే ఉంది కదా, చెప్పాల్సిన పని. ఆద్యే ఆద్యే ప్రసిద్ధం నఖలు ఉపదేశ్యం, అది చెప్పాల్సిన పనే లేదు. పైగా ద్వైతం దగ్గర అద్వైతం దగ్గర పేచి ఇదేనండి. రెండు వేరువేరుగా ఉన్నాయని నువ్వు చెప్పడం ఎందుకు? మాకు తెలుసున్న విషయమే కదా అంట. మాకు తెలిసిన విషయం నువ్వెందుకు చెప్పడం? నేను వేరు ఆయన వేరు అనడానికి నువ్వు పెద్ద వేదాంతం చెప్పి ఈ తత్వమసి వాక్యం చెప్పి నువ్వు కాదు ఆయన, ఆయన వేరు నువ్వు వేరు, ఇది చెప్పడానికి ఇంత పని ఎందుకు మాకంటాం. అలా కాదు, వేరుగా ఉన్న మనుషుల్లో మీరందరూ ఒకటే అని చెప్పడానికి మాకు తెలియని విషయం కనుక కొత్త విషయం నువ్వు చెప్పచ్చు శాస్త్రంతో, అప్పుడు ఉపదేశం కావాలి. అంతేగాని అందరికీ తెలిసిన విషయాన్ని నువ్వు ఎందుకు చెప్పడం, దాన్ని చెప్పక్కర్లేదు కదా. అంచేత జీవుడు చేతనుడు, బ్రహ్మ చేతనుడు కాబట్టి ఇద్దరు ఒకటే. ఇది ఈ మాట చెప్పాలా నువ్వు మాకు? దీనికోసం ఉపనిషత్తు ఎందుకు? ఆద్యే ప్రసిద్ధం నకలు ఉపదేశ్యం అన్నారు. ఉపదేశింపదగినది కాదు, అందరికీ తెలిసిన విషయమే అది అని. మరి ద్వితీయంలో సార్వజ్ఞ సార్వాత్మ్యముఖై అన్నాడు. ఆయన సర్వజ్ఞుడు, నువ్వు సర్వజ్ఞుడివే, ఆయన సర్వాత్మకుడు, నువ్వు సర్వాత్మకుడే అంటే పప్పులో కాలేసావు, నువ్వు ఆయన ఒకటే కదా, ఇంక ఇంకేముంది? ఆయన సర్వజ్ఞుడు నేను సర్వజ్ఞుడిని అంటే సర్వజ్ఞులు ఎంతమంది ఉంటారు?
ఒకడే ఉంటాడుగా. ఆయనలోనూ నాలోనూ సర్వజ్ఞత్వమే ఉంది, ఆయన సర్వాత్మకుడే నేను సర్వాత్మకుడినే అంటే నేను వేరే ఆయన వేరే ఎలా అంటావయ్యా నువ్వు? అంచేత పోలిక చెప్పేటువంటిది సర్వజ్ఞత్వాది గుణములతో పోలిక చెబితే మా మతంలోకే చేరావు, లేదు చేతనత్వేనా చెప్పావంటే అది అందరికీ తెలిసిందే, నువ్వు చెప్పక్కర్లేదు. అంచేత ఈ సామ్య ప్రత్యాయకం కూడా కుదరదు అని. ఆద్యే ప్రసిద్ధం నఖలు ఉపదేశ్యం అంతే స్వసిద్ధాంత విరుద్ధత స్యాత్. నిత్యత్వమాత్రేణ మునే పరాత్మ గుణోపమానై సుఖబోధపూర్వై గుణైద్యై గుణై అవిద్యావృతితో అప్రతీతై సామ్యం బ్రవీత్వస్య తతో నదోష. అంటే అలా కాదండి, ఆయన ఇంకో మాట చెప్పాడు మండనుడు. ఆయన నిత్యుడు, నువ్వు నిత్యుడు. నిత్యత్వం అనేది ఇద్దరికీ సమాన ధర్మం. అంటే పరమాత్మ గుణములన్నీ ఉన్నాయి కదా, మరి సుఖము బోధ మొదలైన గుణాలు నిత్యుడైతే ఆయన ఎందుండే గుణాలు ఈయన ఎందు ఉండాలికా. కానీ ఆయన ఎందుండే గుణాలు అవిద్య లేదు కనుక అన్నీ ప్రకాశిస్తూ ఉంటాయి. మన దగ్గర అవిద్య చేత ఆవరింపబడిపోయాయి కనుక ఇవన్నీ మరుగున పడిపోతాయి. అది తేడా. జీవుడికి బ్రహ్మకి తేడా ఏంటి అంటే జీవుడిలో ఉండేటువంటి జ్ఞానము సుఖము మొదలైనవన్నీ అజ్ఞానము చేత కప్పబడిపోయాయి కనుక ఈయన తక్కువ స్థాయిలో కనిపిస్తున్నాడు. పరమాత్మలో ఉండేటువంటి జ్ఞానము సుఖము ఆనందము మొదలైనవన్నీ దానికి అవిద్య లేదు కాబట్టి దానికి అడ్డం లేదు కనుక బాగా బాగా ప్రకాశిస్తుంది. ఈ తేడా. ఇప్పుడు ఆ అవిద్యా నివృత్తి కోసం మనం చెప్పాలి కదా, గుణై అవిద్యా ఆవృతిత అప్రతీతై అని. అవిద్య చేత ఆవరింపబడడం వల్ల అవి ప్రతీతం కాదు, అంటే తెలియబట్టం లేదు. ఇది ఈ గుణములు, ఏది సుఖము లేదా బోధ అంటే జ్ఞానము, ఈ రెండు గుణాలు ఇద్దరికీ కామన్. ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటి కాదు. అక్కడ అవిద్యా ఆవరణం లేదు, మన దగ్గర అవిద్యావరణం ఉంది, అంచేత తేడా.